ఎవరు అవునన్నా కాదన్నా మిధున రాశి వారికి ఆగస్టు నెల ముగిసేలోపు ఒక పెద్ద సమస్య తీరబోతుంది. వీరికి వచ్చే అదృష్టాన్ని ఆపడం ఎవ్వరి తరం కాదు. అసలు మిధున రాశి వారి లైఫ్ ఏ విధంగా ఉండబోతోంది? ఆగస్టు నెల ముగిసే లోపుగా వీరి జీవితం ఏ విధంగా మారిపోతుంది? వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్యలు ఉన్నా మన సిద్ధాంతి గారిని సంప్రదించండి. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారం, పెళ్లి సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి పూజలు చేయబడును. ఆరోగ్యం, మనశ్శాంతి సమస్యలు కూడా చూడబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నెంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదంలో, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో ఎవరైతే జన్మించారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశ్చితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తారు. ఈ మిథున రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా వీరు మార్చుకుంటూ ఉంటారు. ఈ మిథున రాశి జాతకులకు ఈ సమయంలో ఆర్థికపరమైన వ్యవహారాలన్నీ కూడా కలిసి వస్తాయి. ఉద్యోగ వ్యాపారాలలో చక్కటి శుభ ఫలితాలు అయితే కనిపిస్తాయి. సౌభాగ్య సిద్ధి ఉంటుంది. ఒక ముఖ్యమైన సమస్య పరిష్కారం అవుతుంది. సమయానికి సహాయం చేసేవారైతే ఉన్నారు. దుర్గాదేవి నామస్మరణ మీకు శుభప్రదమైన మార్పులు ఇస్తుంది. వ్యాపారంలో ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. కృషికి తగిన ప్రతిఫలం మీకు దక్కుతుంది. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తుంది. అధికార యోగం ఉంటుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. మొహమాటం కారణంగా ఖర్చులు అనేవి ఎక్కువ కాకుండా చూసుకోవాలి. సరైన సమయంలో ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవడం ద్వారా కూడా మంచి ఫలితాలు అయితే సాధిస్తారు. ఇష్ట దేవతా ధ్యానం మీకు చాలా మేలును కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మిథున రాశి జాతకులకు ఈ సమయం అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు కోరుకున్న జీవితం ఏదైతే ఉందో ఆ జీవితం అయితే మీకు దక్కబోతుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల విషయంలో ఒక మైలురాయిగా ఈ సమయం అయితే నిలిచిపోతుంది. దశమ స్థానంలో శని, లగ్నంలో గురుడి ప్రభావం వలన మీకు పనిలో గౌరవము, అధికారము కూడా లభిస్తాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది మరియు మీ సలహాలను అందరూ కూడా స్వీకరిస్తారు. ప్రమోషన్ లేదా మంచి ఉద్యోగ మార్పు కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికి సమయం ఒక శుభవార్త అయితే తప్పకుండా వింటారు.
మీకు ఈ సమయం ముగిసే లోపుగా, అంటే ఆగస్టు నెల ముగిసే లోపుగా మీరు ఇప్పటి వరకు కూడా ఏదైతే సమస్య పడి ఉన్నారో అటువంటి సమస్యకు పూర్తి పరిష్కారం అయితే లభిస్తుంది. ఆరోగ్యపరంగా కూడా మీకు ఈ సమయం చాలా బాగుంటుంది. మీకు సూర్యుడు మూడో ఇంట్లోకి ప్రవేశించిన దగ్గర నుండి కూడా పాత ఆరోగ్య సమస్యలన్నీ కూడా మీకు వేగంగా కోలుకుంటారు. నూతన శక్తి వస్తుంది. లగ్నంలో ఉన్న గురుడు మిమ్మల్ని అనేక ఆరోగ్య సమస్యల నుండి కూడా కాపాడుతాడు. కానీ బరువు పెరిగే అవకాశాలు అయితే ఉన్నందున ఆహారం మీద నియంత్రణ అనేది చాలా అవసరం. ఈ రాశి వారికి కొందరికి చర్మము మరియు జుట్టుకు సంబంధించిన చిన్న చిన్న సమస్యలు అయితే ఎదురవుతాయి, కానీ త్వరగానే తగ్గిపోతాయి. వ్యాపారస్తులకు ఇది చాలా లాభదాయకమైన సమయము. విద్యార్థులకు ఒక అద్భుతమైన సమయము. విద్యాస్థానమైన ఐదవ ఇంటిపైన గురుడి సంపూర్ణ దృష్టి ఉండడం వలన చదువుపైన ఏకాగ్రత మరియు ఆసక్తి కూడా పెరుగుతాయి. పరీక్షల్లో అద్భుతమైన ఫలితాలు సాధించి మంచి గుర్తింపు కూడా పొందుతారు. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలన్నీ కూడా మీకు ఈ సమయంలో తప్పకుండా ఫలిస్తాయని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో సూర్యుడు తన సొంత ఇల్లైన మూడవ ఇంట్లోకి ప్రవేశించడం వలన మీకు అన్ని విధాలుగా కూడా విజయవంతం అవుతారు. మీరు కోరుకున్న పనులన్నీ కూడా మీకు పూర్తిగా నెరవేరుతాయని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా తెలుసుకుందాం. మిథున రాశి జాతకులకు రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి తగిన నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారు వివాదాలకు దూరంగా ఉంటారు, కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడతారు. ప్రతిఘటించే తత్వం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరిలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యత వీరికి సొంతము. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి ఎంతగానో జీవితంలో ఉపయోగపడుతుంది. ఈ రాశి వారికి బంధువుల వలన ఇబ్బందులు అనేవి పడే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ ఆ విధంగా గతాన్ని గురించి ఆలోచించుకుంటూ ఉన్నట్లయితే ఉన్నత స్థాయికి వస్తారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కూడా కలుగుతాయి. ఈ రాశి వారు ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తారు. తమ మనసులో ఉన్న ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టు సులభంగా గ్రహించి వీరు సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు చిరకాలం ఎవరినీ నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల లాభాలు గడిస్తారు. రెండు పక్షములో నడుచు వ్యవహారములను సరిదిద్దుతారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా ఉంటాయి. ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకున్నట్టు వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లోనూ మంచి చెడులను విమర్శించట్లో కూడా వీరికి వీరే సాటి.
ఈ రాశి వారు చక్కటి నైపుణ్యత కలిగి ఉంటారు. వీరి దృష్టిలో వ్యక్తులకు సాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం పైన వీరికి అధిక విశ్వాసం అనేది ఉంటుంది. ఈ రాశి వారికి ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతమునందు మంచి నైపుణ్యత ఉంటుంది. వీణ లాంటి తంత్రి వాయిద్యాల్లో మంచి నైపుణ్యత కలవారుగా ఉంటారు. అలాగే శిల్పకళ, చిత్రలేఖనం, కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు, అలంకారములు ఎందు చక్కటి ప్రావీణ్యత కలవారుగా ఉంటారు. అలాగే పూల మొక్కలు, కూరగాయల మొక్కలు పెంచుట్లో ప్రత్యేకమైన కౌశలం కూడా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీల గుణగణాలు ఏ విధంగా ఉంటాయో ఇప్పుడైతే మనం చూసేద్దాం. మిథున రాశిలో జన్మించిన స్త్రీలు మృదు స్వభావులు. ఇతరుల అభిప్రాయాలకు కూడా ఎక్కువగా గౌరవం, విలువ ఇస్తారు. అలాగే జాలి, దయ కలవారుగా ఉంటారు. ఒక పని మొదలు పెడితే అందులో చాలా నైపుణ్యత ప్రదర్శిస్తారు. వీరు ఒక పని అనేక రకాలుగా ఆలోచించి చేస్తారు. దాన్ని కొత్తగా ఎక్కువగా నైపుణ్యంతో ఆ పనిని పూర్తి చేస్తారు. వీరికి ఉన్న నైపుణ్యాలు, స్కిల్స్ ఇంకెవ్వరికీ ఉండవు. ఇంతటి నైపుణ్యం వీరికి ఉంటుంది. ఇంత నైపుణ్యం ఉన్న వీరు ఏ పని చేసినా కూడా వీరికి సందేహం అధికంగా ఉంటుంది. ఆ పని చెయ్యొచ్చా చేయకూడదా అని, ఆ పని చేస్తే ఏమవుతుంది అని, చేయకుంటే ఏమవుతుంది అని, ఇలా ఏ పని చేసినా వీరికి ఒక సందేహం, ఒకంత భయంగా ఉంటుంది. ఈ రాశివారు భిన్నాభిప్రాయాలు కలవారుగా ఉంటారు. రెండు రకాలుగా వ్యవహరిస్తారు. ఒక నిర్ణయం తీసుకుంటారు, మళ్ళీ ఆ తర్వాత ఆ నిర్ణయాన్ని మార్చుకుంటూ ఉంటారు. ఇలా రెండు రకాలుగా కూడా వీరు ఆలోచిస్తూ ఉంటారు. దీని కారణంగా వీరికి జీవితంలో కొన్ని సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.